మేము బతుకుతున్నాం సార్ ఏదో మాకు మేమేదో రాయి కొట్టుకుంటాం తినే కొంటాం

కాదు సార్ మేము నాలుగు ఏళ్ళ నుండి సార్ ఏ రాయగడ్డే పిల్లలు చెడ్డీలు వేసుకొని బతుకున్నాం సార్ మీ ఇట్లా సార్ మేము పుట్టి కాళ్ళ నుండి సార్ మేము అయ్యా రాయ ఈడే ఉన్నాం సార్ మేము ఏదో కొడుకు కొడుకులు ఏదో కొడుకులకి మేము రాయకూడదు రేవంత్ రెడ్డి సార్ ఏమంటే ఏదో ఓట్లేసి గెలిపించి ఇట్లా ఇట్లా మానవ ఇట్లా ఇదా సార్ చెప్పండి సార్ మీరు రేవంత్ రెడ్డి సార్కి మేమే ఒకటే మేము అంటే మేము తప్పు చేసినాం సార్ మీకు వేసి కానీ ఓట్ల గురించి కాదు సార్ తయారు చూపెట్టండి సార్ మీరు రెండే మాకు నీ ఎదురు మీ వీడియోలు ఎదురుగా కొట్టుకొని చంపుతుంటే ఎట్లా సార్ మేము ఎట్లా బతకాలి సార్ చెప్పండి సార్ మీరు మేము రాయి ఏళ్ళు పోయినా సార్ మరి ఆయనకి అయితే రెండు కాళ్ళు పోయినా సార్ పెట్టి రాయి కొట్టుకొని బతుకున్నాం సార్ ఏదో పని కూర్చొని నేర్చుకొని ఏదో రూమ్ కట్టుకున్నాం సార్ అంతే అంతే సార్